ఏంటి మామ ఇంత మంచి తీసుకొచ్చావంటే రాత్రి వచ్చిందిగా.
ఒరే ఎదవా,
నువ్వు అనుకున్నట్టు వాళ్ళ ఫిగర్స్ కాదురా, మా లవర్స్.
సారీరా, వాళ్ళ గెటప్లు చూసి సెటప్లు అనుకున్నాను.
ప్రియా, ప్రియా, ప్రియా!
సిద్ధు, సిద్ధు, సిద్ధు.
పక్క దుబాక దుంపక దుబాక.
Hi, come on.
Hi మామా.
Hi, ఎలా ఉన్నారా? హాయ్ హాయ్ మామ.
Hey, yeah, hi.
Hi, Hello మామ.
By the way, is Yuvraj, ఈ ఫార్మ్ హౌస్ ఓనర్, బిల్డర్, తోప్ తోప్ తోపెస్ట్.
ఏంటి మామ ఇంత మంచి తీసుకొచ్చావంటే రాత్రి వచ్చిందిగా.
ఒరే ఎదవా,
నువ్వు అనుకున్నట్టు వాళ్ళ ఫిగర్స్ కాదురా, మా లవర్స్.
సారీరా, వాళ్ళ గెటప్లు చూసి సెటప్లు అనుకున్నాను. సారీరా చందు.
అరే పర్వాలేదురా, తెలియకన్నాగా లైట్ తీసుకో.
అయినా నువ్వు అలా అనుకోవడం ఏం తప్పులేదు. వీళ్ళ గెటప్లు చూస్తే ఎవరికైనా అలానే అనిపిస్తుంది.
అవునరా, ఇంతకీ మీ ఫ్రెండు లవ్ అన్నావు, ఏమైంది?
ఏం లేదురా, విషయం ఏంటంటే మను సంజన చాలా డీప్ గా లవ్ చేసుకుంటున్నారు.
ఓహో.
సంజన వాళ్ళ అన్న నుండి సేవ్ చేయడానికి వాళ్ళని ఇక్కడ తీసుకొని వచ్చినాం. అసలు ఏం జరిగిందంటే,
మను, మా అన్నయ్య మన ప్రేమని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. మన ప్రేమ విషయం మా అన్నయ్యకి తెలియకముందే మనం ఎక్కడికైనా పారిపోదాం.
సంజన, మన లవ్ మ్యాటర్ మన ఇద్దరికి సంబంధించింది. అందులో కష్టమైన ఇష్టమైన మనకు ఆనందంగానే ఉంటుంది. ఎందుకంటే ప్రేమన్నా ప్రేమించుకోవడమన్నా మనకు ప్రాణం కాబట్టి. అలాగని మన ప్రేమ కోసం మన వాళ్ళని కాదనుకొని ఎక్కడో దూరం వెళ్ళిపోయి ఎవరూ లేని అనాథల్లా బ్రతుకుతామా?
మను, మన వాళ్ళని దూరం చేసుకోవాలన్న ఉద్దేశం కాదు. మన ప్రేమని జీవితాంతం మనతో పాటే ఉంచుకోవాలని నా స్వార్థం.
సంజన, ప్రేమనేది ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టిందో తెలియదు కానీ ఇది ప్రేమికుల మధ్య ఉన్నంతసేపు సంతోషంగా స్వర్గంలా కనపడుతుంది. కానీ ఇదే ప్రేమ పెద్దల వరకు వెళ్ళేసరికి దుఃఖంతో నరకంలా మారుతుంది. యువతి యువకులుగా ప్రేమించుకోవడం మన హక్కు. అలాగే మన ప్రేమ విషయం మన పెద్దలకు చెప్పడం మన ధర్మం.